ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడవైన మా తండ్రి, గొప్పవాడువైన మా ప్రభువ, పూజనీయుడవైన మా యేసు, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు. ఆది అంతమై ఉన్నవాడా, అల్ఫా ఒమేగన మా ప్రభువ, సజీవుడా, నీకు స్తోత్రములు నాయన. ఆకాశమునకును భూమికిను అయా తండ్రి దేవుడవై ఉన్న మా ప్రభువా, నీకు స్తోత్రములు, వందనాలు. నిరంతరము నీ గొప్ప నామం స్తుతించబడాలి ప్రభువా. అయా నీ ప్రజల మధ్యలో నీ ఉన్నతమైన మా నామము హెచ్చించబడాలి ప్రభువా. స్తోత్రములు నాయన. నీ నామ మహిమార్థమే మమ్ము వాడుకొనండి ప్రభువా. నీ కొరకు అయా మమ్ము నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. గత రాత్రి అంత్యం మాకు సుఖమైన నిద్ర మా జీవితంలో మీరు అనుగ్రహించినందుకు వందనాలు. అయా ఈ దినమును చూచే కృప మా జీవితంలో మీరు ఇచ్చినందుకు వందనాలు. అయ్యా తండ్రి, ఈ యొక్క నూతన దినమును బట్టి నీకు మహిమ కలుగునగాక ప్రభువా. అయ్యా తండ్రి, అయ్యా ఈ దినమంత్యు నీ కృపలో మమ్ము భద్రపరిచి మమ్ము వాడుకోమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ చిత్తానుసారముగా మేము నడుచుటకు కృపచూపు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రతి బలహీనతల్లో నీ సహాయం, నీ సన్నిధి అయా మాకు తోడుగా వచ్చునగాకనే మాకు తోడై ఉండి మమ్ము నడిపించమని వేడుకుంటూ ఉన్నాను. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, మహోన్నతుడ, జీవాధిపతి అయిన మా ప్రభువా, జీవము కలిగిన మా తండ్రి, సర్వోన్నతుడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీ ఘనమైన కార్యములు మా జీవితంలో జరిగించి మీరే మహిమ పొందుకోమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, ఈ దినమును బట్టి అయ్యా ప్రాముఖ్యంగా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినమంత్యు అయ్యా నీ కృపలో నైనా మమ్ము భద్రపరిచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా రాకపోకలు యందు నీ కృపనైనా మాకు తోడై ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నిత్యము నూతనమైన కార్యాలు మా జీవితంలో జరిగిస్తున్నారు. అయ్యా నూతనమైన దినమును బట్టి వందనాలు. అయ్యా దినమంత్యు నీ నూతనమైన కార్యములు అయ్యా మా అందరి జీవితంలో మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా పాతవి గతించిపోయిను, సమస్తము క్రొత్తవాయును అని నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా అయా సమస్తం మా జీవితంలో క్రొత్తగా చేయండి. ఇంతవరకు నా ప్రభువా మా జీవితంలో అయినా ఎంతోనైనా మాకు అసహ్యకరముగా ఉండేవి. అయ్యా ఇంతవరకు మా జీవితంలో ఎంతగానో అయ్యా వ్యాధి రోగములతో, బలహీనతలతో, సమస్యలతో, అయ్యా తండ్రి మానసికమైన పరిస్థితులతో ఎంతో కృంగిన వారిగా ఉన్నాం ప్రభువా. అయితే తండ్రి ఈ దినమునైనా మమ్ము క్రొత్తగా సమస్తము చేయండి. క్రొత్తగా మా జీవితంలో నీ కార్యములు అయా జరిగించి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వోన్నతుడ, సర్వాధికారి, మహోన్నతుడైన మా ప్రభువా, గొప్పవాడివైన మా తండ్రి, పూజనీయుడవైన మా ప్రభువా, నీ సన్నిధిలో మమ్ము భద్రపరచండి, నీ సన్నిధిలో మమ్ము వాడుకొనండి. అయ్యా నీకు స్తోత్రములు నాయనా, నీకు మహిమ కలుగునగాక ప్రభువా. అయ్యా సర్వసృష్టికర్త, సర్వోన్నత జీవాధిపతి అయిన మా ప్రభువా, జీవగ జీవజలమై ఉన్న మా తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయ్యా మమ్ము ఈ దినాన్ని నాయన మమ్ము దీవించబోచున్నావని ప్రభువా మేము నమ్ముచూ ఉన్నాం ప్రభువా. నీ ఉన్నతమైన కార్యాలు మా జీవితంలో జరిగించబోవచ్చు ఉన్నావని మేము నమ్ముచూ ఉన్నాము నా ప్రభువా. అయ్యా బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి. అయ్యా ఎంతమంది అయితే ప్రభువా ఆసక్తితోనైనా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఎంతమంది అయితే ప్రభువా దుఃఖముతోనైనా నీ సన్నిధికి వచ్చి తండ్రి అయ్యా శరణు వేడుకుంటున్నారు, సహాయము కొరకు కనిపెట్టుచున్నారు. అయ్యా అట్టి వారి జీవితంలో నీ కార్యములు సఫలపరచండి. అట్టి వారి జీవితంలో నీ ఉన్నతమైన ప్రణాళికలను ఆయన నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. తృప్తిపరచండి ప్రభువా, నీ బిడ్డలను తృప్తిపరచండి ప్రభువా. అయా నీ కృపలో భద్రపరిచి నడిపించమని నా ప్రభువా వేడుకుంటూ ఉన్నాను, వేడుకుంటూ ఉన్నాను. దేవా తండ్రి ప్రభు అప్పుల సమస్యలతో ఉన్నవారు అయ్యా నాయనా తండ్రి నైనా ప్రార్థించమంటూ ఉండగా వారిని జ్ఞాపకం చేసుకునండి. అయ్యా వారికి విడుదల కలిగించండి, అప్పుల సమస్యల్లో నుండి విడుదల కలిగించండి ప్రభువా. అనేక సంవత్సరముల నుండి అయ్యా అయ్యా సమస్యలతో బాధపడుతూ నాయనా అయా తీర్చలేని పరిస్థితిలో ఉంటే నాయనా అయ్యా ఈ దినమున్నాయన వారిని నాయన నువ్వు అద్దుకోబోతున్నావు ప్రభువా. వారికి మీరు సహాయం చేయబోతున్నారు ప్రభువా. ప్రతి ఒక్క పరిస్థితిలో నుండి విడుదల కలిగించబోచున్నారని ప్రభువా మేము నమ్ముచున్నాం. సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు, స్తోత్రములు. అయా ఉద్యోగములు కావలసిన బిడ్డల జీవితంలో కూడా ఉద్యోగములు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వివాహములు కావలసిన బిడ్డల జీవితంలో ప్రభా అయ్యా వివాహములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. సంతానము లేని బిడ్డల జీవితంలో నా తండ్రి సంతానము దయచేయమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓ తండ్రి రోగముల చేత బాధపడుతున్న బిడ్డల జీవితంలో ప్రభా అయా స్వస్థను కలిగి కలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. యేసయ్యా నీ కొందనాలు, నీ కొందనాలు. నీవే మా ఆధారం, మీరే మా ఆశ్రయము నాయనా. అయా ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయం ఎవరు ప్రభువ? నీవే మా సహాయము ప్రభువ. మీరే మమ్మ ఆదరించేది ప్రభువ, మీరే మమ్మ బాగు చేసేది ప్రభువ, మీరే మా జీవితంలో స్థిరపరిచి నడిపించువాడువు ప్రభువ. అయా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా, నిన్ను వేడుకుంటున్నాం. అయా కార్యములు జరిగించండి, సఫలపరచండి, మమ్మ దీవించండి, మమ్మ హెచ్చించండి, మమ్మ ఆదరించండి, మాకు సహాయము దయచేయండి. మా విశ్వాసాన్ని కాపాడుకునేవారుగా, మా విశ్వాసంలో నమ్మకంగా సాగిపోయేవారుగా సహాయం చేయండి దేవా. నీవే దేవుడివని, నీవే రక్షకుడివని కూడా అయ్యా మేము నాయన సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వారమే, నీ యందు భయభక్తులు కలిగిన వారమే ఉండుటకు సహాయం చేయండి నాయనా. కృప చూపండి ప్రభువా, కనికరించండి నా తండ్రి. దేవా స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా అనేకమైన బిడ్డలు అనేకమైన ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు, అనేకమైన ఎగ్జామ్స్లు రాయిచూ ఉన్నారు ప్రభువా. సహాయం చేయండి, సహాయం చేయండి. వారు ఏ ఎగ్జామునైనా అయ్యా రాయబోచున్నారో దానిలో విజయము దయచేయండి.
చదివినదంతయు నాయన అయ్యా ఎగ్జామ్లో పెట్టడానికి ప్రభువ, మంచి మార్కులతో పాస్ అవ్వడానికి ప్రభువ, మంచి తండ్రి భవిష్యత్తులో నాయన వారి జీవితంలో మీరు అనుగ్రహించి చేయమని ప్రభువ ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వోన్నతుడ, సర్వాధికారి, మహోన్నతుడ, జీవము కలిగిన మా ప్రభువ, మీరే మా ఆధారం, మీరే మా సహాయము. ఓ నా తండ్రి మీరు కనికరించమని ప్రభువ, సహాయము చేయమని ప్రభువ, ఆదుకొని ఆదరించమని నా తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా నీ కొందనాలు. బలహీనుల ఎడల అయ్యా మీరు కృప చూపండి, బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ఓ నా తండ్రి స్తోత్రములు నాయన, వేలాది వందనాలు. మా దేశమును జ్ఞాపకము చేసుకునండి. మా దేశములో నాయన క్రైస్తవులపై ఏర్పడుతున్న పరిస్థితులను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా భయంకరమైన బహు తండ్రి అయ్యా నా తండ్రి మతోన్మాదులుగా అయ్యా ప్రజలు ఉంటూ ఉండగా, ఈవెన్ అధికారులు సైతము కూడా అట్టి మనసుతో ఉంటూ ఉండగా నా ప్రభువ నీ ప్రజల పక్షముగా అయ్యా తండ్రి మాట్లాడే గొంతుకు అయ్యా ఎవరికి లేకుండా ఉంటూ ఉండగా మీరే మా పక్షముగా మాట్లాడండి, మీరే మా పక్షముగా ఉండి విజయము దయచేయండి నా ప్రభువ. అయ్యా కృప చూపండి నాయన. అయ్యా తండ్రి నాయన, అయ్యా క్రైస్తవుల పైన, సేవకుల పైన, సంఘాల పైన అనేకమైన దాడులు ప్రభువ, అనేకమైన నాయన అయ్యా హత్యలు చేస్తువారుగా వారు ఉంటూ ఉండగా వారి హృదయాలు మార్చండి నాయన, వారి మనస్సులు మార్చండి ప్రభువ. అయ్యా తండ్రి నాయన, అయ్యా నీ ద్వారా అయ్యా నీ ప్రేమను నాయన ప్రజలకు వ్యక్తపరచుచున్న అయ్యా నీ ప్రేమను తండ్రి పెద ప్రజలకి నాయన అయ్యా మేలుకరంగా చేస్తూ ఉన్న తండ్రి నీ ప్రజల పైన ప్రభువా అయ్యా ఎంతో ద్వేషము అయ్యా కలిగిన వారే ప్రభువా. అయ్యా తండ్రి అనేకమైన నాయన విధములుగా హింసిస్తూ తండ్రి చంపే పరిస్థితులు ఉన్నవి నా తండ్రి. అయ్యా జ్ఞాపకము చేసుకునండి. అయ్యా ప్రవీణ్ సార్ యొక్క తండ్రి కుటుంబాన్ని అయా జ్ఞాపకము చేసుకునండి. తన భార్యకి ఇచ్చిన మనసును బట్టి వందనాలు ప్రభువ. అయా క్షమిస్తూ ఉంది ప్రభువ. అటువంటి క్షమాపణ హృదయము మేము కూడా కలిగి ఉండుటకు నాయన నీ మనసు మేము కలిగి ఉండుటకు ప్రభువ అయా కృప చూపండి, దీవించండి నా ప్రభువ. ఆ కుటుంబాన్ని మీరే ఆదరించే దేవుడివి ప్రభువ, మీరే సహాయము చేయి దయచే దేవుడివని మేము నమ్ముచూ ఉన్నాం. అయ్యా నీ స్తోత్రములు స్తోత్రములు. ఈ యొక్క తండ్రి ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో ప్రార్థించుచున్న ప్రతి ప్రార్థన మీరు విన్నారని నమ్ముచున్నా. మా అధికారులకు మంచి జ్ఞానము దయచండి, సుపరిపాలన అందించేవారుగా అయా కులమత భేదములు లేకుండా నా ప్రభువ అయ్యా తండ్రి ఎటువంటి వివక్ష లేకుండా ప్రభువ అయ్యా మంచిగా పాలన చేయుటకు తగిన జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నా. దేశం చుట్టూ కావలు కాయిచున్న సైనికులు కూడా మీరు సంరక్షించండి, నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తున్నా. మా దేశంలో అనేకమైన అయా పరిస్థితులు ఉన్నాయి ప్రభువ, అంటరానితనం ఉంది ప్రభువ. ఓ నా ప్రభు వాటిని అరికట్టండి ప్రభువ. అయ్యా తండ్రి నైనా మీరు కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి.
ఓ నా తండ్రి సర్వోన్నతుడ సర్వాధికారి, అనాథులని విధవరాండ్రులని అయ్యా లోకములో దిక్కు మొక్కులేని స్థితిలో ఉన్నవారిని అయ్యా తండ్రి ఓ వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులు అయ్యా బిడ్డల చేత విడవబడిన వారిని అయ్యా నాయన మీరు కనికరించండి, మీరు కృప చూపండి, మేలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నా తండ్రి. అయ్యా మానసికమైన రోగముల చేత బల బల అయ్యా తండ్రి బలహీనపరచబడిన వారిని అయినా జ్ఞాపకము చేసుకునండి, స్వస్థపరచండి నాయన, దర్శించండి నాయన. అయ్యా మీరు సంరక్షించండి ప్రభు. నీ కృపతో ప్రతి బిడకి రక్షణ మీరు అనుగ్రహింపచేసి మీరే మహిమ పొందుకుంటారని ప్రభువ. సర్వోన్నతుడా, ఇదేనా మంత్యు నాయన అయా నీ ప్రజలు చేయుచున్న పనిపాటలు యందు, రాకపోకలు యందు, ఆలోచనలు యందు అయ్యా తండ్రి అయ్యా కార్యములు యందు అయ్యా మీరే సఫలపరచమని, మీరే విజయము దయచేయమని, మీరే తోడై ఉండి అయా కృప చూపి దీవెనకరంగా చేసి నడిపించమని, మీరే మహిమ పొందుకోమని ప్రభువ. సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు మీరొక్కరే పొందుకుంటారని ప్రభువ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.